అమెరికా మాజీ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్నకు భారీ ఊరట లభించింది. రహస్య పత్రాలకు సంబంధించిన ఓ కేసును ఫ్లోరిడా న్యాయస్థానం కొట్టివేసింది. అభియోగాలు దాఖలు చేసిన ప్రత్యేక న్యాయవాదిని చట్టవిరుద్ధంగా నియమించారని ట్రంప్ తరఫు లాయర్ చేసిన వాదనతో కోర్టు ఏకీభవించింది. నేరాభియోగాల విచారణల నుంచి మాజీ అధ్యక్షులకు మినహాయింపు ఉంటుందని సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చిన కొద్ది రోజులకే తాజా తీర్పు వెలువడింది. రెండు వేల ఇరవై ఒకటి జనవరిలో అధ్యక్ష పదవి నుంచి దిగిపోయిన తర్వాత ట్రంప్ ప్రభుత్వానికి చెందిన వందలాది కీలక పత్రాలను ఫ్లోరిడాలోని తన ఎస్టేట్కు తరలించినట్టు ఆరోపణలు వచ్చాయి. శ్వేత సౌధాన్ని ఖాళీ చేసేందుకు తక్కువ సమయం ఇవ్వడంతో ఆ హడావుడిలో పత్రాలు వచ్చి ఉంటాయని ట్రంప్ కార్యాలయం అప్పట్లో ప్రకటించింది. ఆ పత్రాలను తిరిగి తీసుకునేందుకు అధికారులు ప్రయత్నించగా వాటిని ట్రంప్ అడ్డుకున్నారు. రెండు వేల ఇరవై రెండు జనవరిలో ఎఫ్బీఐ అధికారులు ట్రంప్ ఎస్టేట్లో సోదాలు చేపట్టగా పదిహేను బాక్సుల్లో నూట ఎనభై నాలుగు పత్రాలు లభ్యమయ్యాయి. తర్వాత ఆగస్టులోనూ నాటకీయ పరిణామాల మధ్య ఎఫ్బీఐ ఆ ఎస్టేట్పై దాడి చేసి ఇరవై పెట్టెల నిండా పత్రాలను సీజ్ చేసింది.